ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణకు రెండవ రాజధాని రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎన్నికల వేళ సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, తెలంగాణ సెకండ్ క్యాపిటల్ అదే అంటూ సీఎం రేవంత్ రెడ్డి అయితే సంచలన ప్రకటన చేశారు. మనందరికీ తెలుసు, ఒక పక్క ఏపీలో మూడు రాజధానులు అయితే కనుక ప్రకటించి సీఎం జగన్ అయితే సంచలనం సృష్టించారు. అయితే కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ ఒక రాజధాని కూడా పూర్తవలేదు. వైజాగ్ ఒక రాజధాని అని అయితే అనౌన్స్ చేసినప్పటికీ పూర్తిగా అది కూడా అమల్లోకి అయితే రాలేదు. అమరావతి రాజధాని అని కోర్టు అయితే చెప్తుంది. సో అక్కడ ఏపీలో తర్జన భర్జన పడుతున్న సమయంలో తెలంగాణలో రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. తెలంగాణకు రెండవ రాజధాని అదే అంటూ ప్రకటించారు. వివరాలు చూస్తే, లోక్సభ ఎన్నికల వేళ సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఇవాళ హనుమకొండ జిల్లా మణికొండలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వరంగల్కు రాష్ట్రానికి సెకండ్ క్యాపిటల్ అయ్యే అన్ని అర్హతలు ఉన్నాయని స్పష్టం చేశారు. కాకతీయుల చారిత్రక నేపథ్యం కలిగిన ప్రాంతం రాష్ట్ర రెండో రాజధాని అవడం కన్నా సంతోషం ఏముంటుంది అని రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరూ తెలంగాణకు తీరని అన్యాయం చేశారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్కు తగిన రీతిలో బుద్ధి చెప్పారని, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మోడీకి గుణపాఠం చెప్పాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. వ్యవసాయాన్ని నల్ల చట్టాలతో అన్నదాతల ప్రాణాలను హరించిన పాపం మోడీకి చుట్టుకుంటుందని అన్నారు. అధికారంలో ఉన్న పదేళ్లు బీజేపీ కార్పొరేట్లకు దోచిపెట్టిందని విమర్శించారు. సో ఓవరాల్గా చూస్తే సెకండ్ తెలంగాణకి సెకండ్ క్యాపిటల్గా అయితే కనుక వరంగల్కి అన్ని అర్హతలు ఉన్నాయి. కాకతీయుల చారిత్రక నేపథ్యం కలిగి ఉన్న ఈ ప్రాంతం రెండో రాజధాని అవడం అయితే కనుక ఎంతో ఆనందకరమని అయితే రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు.